Sriramamurthy, thank you. ఇక మిగిలిన అప్డేట్ చూస్తే రేపు శ్రీకాకుళం జిల్లాలో జరిగే yuvashakti కార్యక్రమం సక్సెస్ కావాలని కోరుతూ ఒంగోలులో janasena party కార్యకర్తలు ఒంగోలు కోర్టు సెంటర్లోని ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని janasena నేతలు అన్నారు. రాష్ట్రంలో యువత బాగుపడాలంటే janasena ప్రభుత్వం రావాలని janasena నేతలు ఆకాంక్షించారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ జయరాం అందిస్తారు.
జిల్లా రణస్థలంలో జరగబోయే yuvashakti సభ ఇటు సక్సెస్ కావాలని కోరుతూ ఇటు ఒంగోలు ఆంజనేయ స్వామి గుడిలో ఇటు janasena party కార్యకర్తలు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రస్తుతం మనకి ఇటు janasena party నేతలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పూజలు ఎందుకు చేస్తున్నారు ఏంటి
పవన్ కళ్యాణ్ గారు ఏదైతే బృహత్తర కార్యాన్ని తలపెట్టారో ఆంధ్ర రాష్ట్ర యువత కోసం, వాళ్ళకి ఉపాధి అవకాశాలు లేక వలసలు వెళ్తూ యువత ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ గళంలోనే వాళ్ళ సమస్యలను విని వాటిని పరిష్కార మార్గంగా ఏ చర్యలు తీసుకోబోతున్నారు అని పవన్ కళ్యాణ్ గారు భరోసా కల్పించే విధంగా ఈరోజు సభను ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వే రేపు జనవరి పన్నెండు అది ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతం కావాలని ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
యువత యొక్క గళాన్ని వే యువత యొక్క గళాన్ని వినిపించడానికి శ్రీకాకుళంలోని రణస్థలంలో పన్నెండవ తారీఖున రేపు జరగబోయే yuvashakti కార్యక్రమం విజయవంతం కావాలని ఈరోజు మేము ఈ పూజా కార్యక్రమం నిర్వహించాము. యువత ఎదుర్కొంటున్న సమస్యలను అందరికీ తెలియజేయడానికి అంత మంచి వేదిక ఏర్పాటు చేసిన అధినేత పవన్ కళ్యాణ్ గారికి janasena party ప్రకాశం జిల్లా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, ఈ yuvashakti గురించి మీరు ఎట్లాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు ఏంటి?
ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి దాదాపుగా మూడున్నర నుంచి నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. యువతకు ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాలు లేవు. యువత అవకాశాలు లేక తప్పుదారిని పట్టి ఈరోజు అనేకటువంటి దురలవాట్లకి లోనయ్యి ఈ రాష్ట్రాల నుంచి వలసలు వేరే రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితిలో ఈరోజు ఏదైతే ఈ దేశానికి పట్టుకొమ్మన్నటువంటి స్వామి వివేకానంద జయంతి రోజున మన యువత మన భవిత అనే నిదానంతో yuvashakti శ్రీకాకుళం రణస్థలంలో పవన్ కళ్యాణ్ గారు ఈ యువత కోసం ఒక చక్కని వేదికను ఏర్పాటు చేసి ఆ వేదిక ద్వారా ఎంతోమంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేసే విధంగా, ఒక సామాన్యుని గళం వినిపించే విధంగా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల నుంచి కూడా కొంతమంది యువకుల్ని సెలెక్ట్ చేసి ఆ యువకులు ఒక సామాన్యమైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి బాధలు కానీ ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చే చేరవేసి ఈ ఆ యొక్క సమస్యల్ని పరిష్కరించే విధంగా ఇలాంటి చక్కని వేదికను ఏర్పాటు చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి ప్రకాశం జిల్లా ఒంగోలు janasena party తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
సార్ మీరు చెప్పండి, వైసీపీ ప్రభుత్వం ఇటు అధికారంలో వచ్చాక ప్రధానంగా ఇటు యువత ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది ఏంటి?
ఈరోజు ఏ రాష్ట్రమైనా దేశమైనా అభివృద్ధి చెందాలంటే యువతే ప్రధాన కారణం. కానీ మన రాష్ట్రంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా యువత పెడమార్గంలో పయనించి సరైన ఉద్యోగ అవకాశాలు లేక ఇతర రాష్ట్రాలకు వలసపోవడం జరుగుతుంది. ఇది గమనించినటువంటి పవన్ కళ్యాణ్ గారు యువతని రాష్ట్రాభివృద్ధికి ఏ విధంగా ఉపయోగించాలి, ఈ రాష్ట్రం బాగుపడాలంటే యువశక్తిని ఏ మార్గంలో నడిపించాలనేటువంటి కార్యక్రమాన్ని రూపొందించి ఆ రూపొందించిన కార్యక్రమంలో ఎటువంటి కార్యక్రమాలను చేయాలి, ఈ వాళ్ళ చేతనే చెప్పించి ఈ ఇబ్బందులన్నింటినీ దానికి పరిష్కార మార్గాల మార్గాలను ఆలోచించడానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో ఈ బృహత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత అంతా కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి రాష్ట్రాభివృద్ధిలో వాళ్ళు కీలక అభివృద్ధిగా కీలక భూమిక పోషించవలసిందిగా కోరుచున్నాను.
ఇది మొత్తానికి రేపు శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో జరిగే ఈ yuvashakti కార్యక్రమం ఇటు విజయవంతం కావాలని ఒంగోలులో ఒంగోలులో ఇటు janasena party కార్యకర్తలు ఇటు ఒంగోలులోని ఇటు ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. అదేవిధంగా ఇటు రాష్ట్రంలో ఇటు ఇటు యువత ఇటు ఉపాధి ఇటు ఉద్యోగ అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారని కూడా ఒక పక్క జనసేన నేతలు ఒక పక్క ఇక్కడ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్టు అనిల్తో జయరాం, Prime nine News.